అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీ గారు. ఉదయాన్నే అంజీ డోర్ కొట్టడంతో విసుగ్గా లేచి డోర్ తెరిచాడు రాజ్. సార్ టైం అవుతుంది, ఒక అరగంటలో మనం బయలుదేరకపోతే మీటింగ్ సమయానికి చేరుకోలేం అంటాడు అంజీ. వెయిట్ చేయి, ఒక పావు గంటలో వస్తాను అంటూ డోర్ వేసుకుని వాష్రూంలోకి దూరాడు. చెప్పినట్టుగానే పావు గంటలో బయటికి వచ్చాడు రాజ్. బయట అంజీ సూట్ పట్టుకుని నిలబడ్డాడు. ఆ సూట్ని అతన్ని చూస్తూ ఏంటి అని కళ్ళెగరేశాడు రాజ్. అది సార్, పెద్ద సార్ పంపించారు, మీరు ఈ సూట్ వేసుకుని రావాలంట. ఏ సూట్ లేకపోతే మీటింగ్కి ఎలో చేయరంటనా? అది నాకు తెలీదు, అందరూ వస్తారు కదా వేసుకోండి, మీరు ఈ సూట్ వేసుకుంటే సూట్కే అందం వస్తుందంటే నమ్మండి అంటాడు అంజీ. కాకా పట్టడంలో నీ తర్వాతేరా అందరూ, సరే ఇటివ్వు అంటూ ఆ సూట్ తొడుక్కొని అంజీ వైపు చూశాడు. సూపర్ సార్, కింద కార్ రెడీగా ఉంది, వెళ్దామా సార్? ఇంకెందుకు ఆలస్యం, పద అంటూ ముందుకు నడిచాడు. ఇద్దరు లిఫ్ట్లో కిందకొచ్చి కారులో కూర్చున్నారు. కారు సరాసరి రాజ్ వాళ్ళ ఆఫీస్కి దూసుకుపోయింది. ఆఫీస్ దగ్గర రాజ్ వస్తాడా రాడా అన్న టెన్షన్తో ఎదురు చూస్తున్నాడు రాజశేఖర్. ఈ మీటింగ్కి రాజ్ ఖచ్చితంగా ఉండి తీరాలి, ఎందుకంటే కంపెనీలో మేజర్ షేర్స్ అన్నీ రాజ్ పేరు మీదే ఉన్నాయి. పైగా రాజశేఖర్ వాళ్ళ నాన్నగారు చనిపోతూ ఆయన పేరు మీద ఉన్న ఆస్తులతో పాటు కంపెనీ షేర్స్ కూడా రాజ్ పేరు మీదకి మార్చేశారు. రాజ్కేమో ఆఫీస్ వ్యవహారాలంటేనే గిట్టదు. దాంతో బిజినెస్లన్నీ ఆయనే రన్ చేస్తున్నాడు. కానీ ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అంటే రాజ్ అంగీకారం తీసుకొని తీరాలి. ఆలోచనల్లో ఉన్న రాజశేఖర్ రాజ్ కారు వచ్చి ఆగేసరికి రిలాక్స్ అవుతూ కార్ దగ్గరికి వచ్చాడు. రాజ్ కార్ దిగి ఆయన వైపు చూశాడు. ఎక్కడ ఎగ్గొడతావో అని భయపడ్డాన్రా, thank God వచ్చేశావు. అంజీ, బాబుని మీటింగ్ హాల్కి తీసుకువెళ్ళు, ఇంకో పది నిమిషాల్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అలాగే సార్ అంటూ రాజ్ని తీసుకుని లోపలికి వెళ్ళాడు అంజీ. మీటింగ్ హాల్లో కూర్చుని ఏమీ తోచక పాకెట్ నుండి లాలీపాప్ తీసుకుని తింటూ కూర్చున్నాడు రాజ్. కాసేపటికి అక్కడికొచ్చిన రాజశేఖర్ లాలీపాప్ తింటున్న రాజ్ని చూసి తల కొట్టుకుంటూ అతని నోట్లో ఉన్న లాలీపాప్ లాక్కున్నాడు. What dad, కావాలంటే అడగొచ్చు కదా, ఇంకోటి ఇస్తాను, నోట్లో లాక్కుంటారేంటి అంటాడు. రేయ్, లాలీపాప్ తినే వయసా నీది? చూసేవాళ్ళు ఏమనుకుంటారు, కొంచెం డీసెంట్గా బిహేవ్ చెయ్యి. డీసెంట్గా ఓకే అంటూ పాకెట్లోంచి ఇంకోటి తీసి నోట్లో పెట్టుకున్నాడు. రాజశేఖర్ కోపంగా చూస్తూ ఏదో అనేంతలో బిజినెస్ పార్ట్నర్స్ అందరూ రావటంతో సైలెంట్గా ఉండిపోయాడు. ఏంటి రాజుబాబు, చిన్నపిల్లాడ్లా చాక్లెట్స్ తింటున్నారు అంటూ నవ్వుతూ కూర్చున్నారు అంతా. దిష్టి పెట్టకండి అంకుల్, మీకు కావాలంటే చెప్పండి ఇస్తాను అంటాడు. మాకేం వద్దులే బాబు. ఓ మర్చిపోయాను, మీకు షుగర్ కదా, మీ వంతు కూడా నేనే తినేస్తాలేండి రాజ్ అంటూ కోపంగా చూస్తూ కళ్ళతోనే సైగ చేశాడు రాజశేఖర్.
రాజ్ అవేం పట్టించుకోకుండా, ఇంతకీ మీటింగ్ దేనికో చెప్పనే లేదు. ఎంప్లాయీస్కి శాలరీ ఏమైనా పెంచుతున్నారా? మొన్ననే కదా బాబు పండక్కి శాలరీలు పెంచి బోనస్లు కూడా ఇచ్చాం, మళ్ళీ ఎందుకు పెంచుతాం? నిజమేలేండి, మనకి సంవత్సరం మొత్తం లాభాలు రావాలి. కష్టపడి పనిచేసే ఎంప్లాయీస్కి మాత్రం సంవత్సరానికి ఒక్కసారే జీతం పెంచాలి. మీ రూల్స్ అన్నీ మీకు ఫేవర్గా భలే ఉంటాయి అంకుల్ అంటాడు రాజ్. బాబుకి వెటకారం ఎక్కువే రాజశేఖర్ గారు, అసలు విషయం చెప్పండి. రాజ్ వాళ్ళ నాన్న వైపు చూశాడు. ఒక ఫైల్ తీసి రాజ్ ముందు పెట్టాడు ఆయన. ఇది మన ట్రస్ట్ ద్వారా నడపబడుతున్న స్వచ్ఛంద సంస్థల ఫైల్. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అన్ని రిపోర్ట్స్ చెక్ చేస్తున్నాను డాడ్. క్లియర్గానే ఉంది కదా అంటాడు రాజ్. క్లియర్గా లేదని కాదు రాజ్, ఈ ట్రస్ట్ వల్ల ఎవరికి ఏ అవసరం తీరుతుందో తెలియదు, కానీ మనం మాత్రం చాలా నష్టపోతున్నాం. నువ్వే చూడు, ఈ సంస్థలన్నీ ఒకెత్తైతే మన ట్రస్ట్ ద్వారా నడుపుతున్న సంకీర్తన ఆర్ఫన్ హోమ్ ఒకెత్తు. నిజం రాజ్బాబు, ఆ స్థలం విలువ ఇప్పుడు కొన్ని కోట్లల్లో ఉంది. ఎవరో అనామకుల కోసం ఆ స్థలాన్ని అలా ఫ్రీగా ఇచ్చేయడం ఏంటి చెప్పండి? మీరు ఒప్పుకుంటే వాళ్ళకి వెంటనే నోటీస్ ఇప్పించి ఖాళీ చేయిస్తాం అంటారు. ఆ స్థలం విలువ ఎంతుంటుంది అంకుల్? దగ్గర దగ్గరగా ఓ యాభై కోట్లకు పైనే ఉంటుంది బాబు. ఓ very big number. అందులో ఎంతమందికి ఆశ్రయం దొరుకుతుందో మీకు తెలుసా? అది బాబు, వెయ్యి మందికి పైగా పిల్లలు ఆ ఆశ్రమంలో ఉన్నారు. ఆ వెయ్యి మంది జీవితాల ఖరీదు యాభై కోట్లు. వాళ్ళని రోడ్డున పడేసి ఆ స్థలం అమ్ముకోవాలి అనేది మీ కోరిక. I'm right అంటాడు రాజ్. అందులో తప్పేముంది రాజ్? తప్పే. మీరు ఆ స్థలం ఖరీదు చూస్తున్నారు, నేను దాని మీద ఆధారపడిన జీవితాలని చూస్తున్నాను. తల్లిదండ్రులు లేని అనాథలు వాళ్ళు ఆ ఆశ్రమం మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. వాళ్ళకి ఆ నీడ కూడా లేకుండా చేస్తారా అంటాడు. అది కాదు రాజ్, నో మోర్ డిస్కషన్స్. బిజినెస్లో మీరెన్ని చేసినా చూస్తూ ఊరుకుంటున్నాను, కానీ ఆ ట్రస్ట్ జోలికి కానీ ఆ సంకీర్తన ఆర్ఫన్ హోమ్ జోలికి కానీ వస్తే మాత్రం ఊరుకోను. అది మా తాతయ్య కల. నేనున్నంత వరకు ఆ కలని ఓడిపోనివ్వను. ఇంకోసారి ఆ స్థలం గురించి డిస్కషన్ వచ్చిందంటే మాత్రం అని అందరి వైపు కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు రాజ్. అందరూ నిట్టూరుస్తూ రాజశేఖర్ వైపు చూశారు. నేను ముందే చెప్పాను వాడు ఒప్పుకోడు అని, ఇక నేనేం చేయలేను అంటూ రాజశేఖర్ కూడా చేతులెత్తేసేసరికి అందరూ సైలెంట్గా లేచి వెళ్ళిపోయారు. ఇద్దరు వ్యక్తులు మాత్రం అక్కడే ఉండిపోయారు. పిడికిలు బిగించి కోపంగా టేబుల్ మీద కొట్టాడు ఒక వ్యక్తి. పక్కనే ఉన్న వ్యక్తి కంగారుగా చూశాడు అతని వైపు. ఆ కోపంగా ఉన్న వ్యక్తి పేరు రాహుల్ డిసౌజా. పక్కనున్న వ్యక్తి రామ్ ప్రసాద్. రాజ్ ఆస్తుల మీద బిజినెస్ల మీద కన్నేసిన వ్యక్తులు వీళ్ళిద్దరూ. డిసౌజా చాలా ప్రమాదకరమైన వ్యక్తి.
రాంప్రసాద్ మాత్రం అతని పక్కనే ఉంటూ బిజినెస్లో లుసుకులన్నీ డిసౌజాకి తెలియజేస్తూ ఉంటాడు. అక్కడ ఏం మాట్లాడుకున్నా రాజ్కి తెలిసిపోతుందని ఇద్దరూ మౌనంగా బయటికి వెళ్ళిపోయారు. రాజు బయట నిలబడి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. ఇద్దరూ రాజుని చూస్తూనే కార్లో కూర్చున్నారు. డిసౌజ గారు, మనం వీడిని ఏం చేయలేమంటారా? వాడే అన్నాడుగా వాడు బ్రతికుండగా వాళ్ళ తాతయ్య కలని ఓడిపోనివ్వనని. వీడే లేకుండా చేస్తే ఈ బిజినెస్ మొత్తం మన చేతుల్లోకి వస్తుంది. ఏం చేస్తారు సార్? చెప్పడం ఎందుకు, చేసి చూపిస్తాను. డ్రైవర్, కారు పోనీ. వాళ్ళ కారు వెళ్ళిన తర్వాత రాజ్ ఫోన్ కట్ చేసి పక్కకి తిరిగాడు. అంజీ కంగారుగా రాజ్ని చూస్తూ ఉన్నాడు. ఏమైంది అంజీ? ఆ డిసౌజా చాలా కోపంగా కనిపించారు. ఏమైంది సార్? ఏమైనా ప్రాబ్లమా? వాడే పెద్ద ప్రాబ్లం. నేనుండగా వాడేం చేయలేడులే. ఈ మీటింగ్ సంగతేమో కానీ బుర్ర హీటెక్కిపోయింది. వెళ్దాం పదా. ఎక్కడికి సార్? ఎక్కడికైనా పర్లేదు, ఇక్కడి నుంచి దూరంగా తీసుకుపో అంజీ అంటూ కార్లో కూర్చున్నాడు రాజ్. అంజీ డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. రాజ్ కాసేపు రిలాక్స్ అయిన తర్వాత అంజీ వైపు చూస్తూ, అవును, ఆ అమ్మాయి సంగతి ఏమైంది? ఇంకెక్కడ అమ్మాయి సార్? తనతో మాట్లాడదామని ఉదయాన్నే తనుంటున్న హాస్టల్ దగ్గరికి వెళ్ళాను. అప్పటికే హాస్టల్ వేకేట్ చేసి ఊరికి వెళ్ళిపోయిందంట సార్. వెళ్ళిపోయిందా? అలా ఎలా వెళ్ళిపోతుంది? ఏముంది సార్, ఇలాంటి చోట పనిచేస్తే మీలానే ఇంకొకరు రమ్మంటారేమో అని భయపడి వెళ్ళిపోయి ఉంటుంది. అంతా నీ వల్లే అంజీ. ఛ, తనొద్దంటే వదిలేయచ్చు కదా. పాపం ఎంత హట్ అయి ఉంటుందో. ఆ, బాగుంది. మొత్తానికి నా మీదకి తోసేస్తున్నారా? మీరే కదా ఆ అమ్మాయి కావాలన్నారు. కావాలి అన్నాను. నువ్వే చెప్పు, ఎవరైనా ఒప్పుకోకపోతే ఫోర్స్ చేస్తానా నేను? వాళ్ళకిష్టమైతేనే కదా ప్రొసీడ్ అవుతాను. అవును సార్, నిన్న టెన్షన్లో నేనే ఆ విషయం మర్చిపోయాను. పాపం ఆ అమ్మాయి ఎక్కడుందో ఏంటో అంటాడు అంజీ. ఇక ప్రస్తుతానికొస్తే సార్ అంటూ అంజీ పిలిచేసరికి గతంలో నుండి బయటకు వచ్చి అంజీ వైపు చూశాడు. సార్, అది పూలు తెచ్చారు, బెడ్ అలంకరించమంటారా? పంపించు అంటాడు. ఓకే సార్ అంటూ ఆ పూలు తెచ్చిన అబ్బాయిల్ని పైన గదికి తీసుకుని వెళ్ళాడు అంజీ. కీర్తి గదిలో నుంచే వాళ్ళని చూస్తూ టెన్షన్ పడుతూ కూర్చుంది. కాసేపటికి వాళ్ళు వెళ్ళిపోవటంతో ఒక కవర్ తీసుకుని కీర్తి గదిలోకి వచ్చాడు రాజ్. కీర్తి, ఈ చీర కట్టుకునిరా అంటూ తన చేతిలో కవర్ పెట్టాడు. తనేం మాట్లాడలేదు. సరే అని తలాడించింది. రాజ్ నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. నిన్నంటే ఏదో మూడ్ బాలేదని వదిలేశాడు. ఇవాళిక తప్పదు, నన్ను నేను సిద్ధపరచుకోవాలి. భగవంతుడా!
వీటి నుంచి నన్ను కాపాడే వాళ్ళే లేరా? ఆ దేవుణ్ణి అనుకుని ఏం లాభం? పిల్లల కోసం తప్పదు కీర్తి, బీ స్ట్రాంగ్ అని తనలో తానే అనుకుంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళింది. హెయిర్ సెట్ చేసుకుని బాడీ స్ప్రే చేసుకుంటూ వెనక్కి తిరిగాడు రాజ్. పూలతో అందంగా అలంకరించిన బెడ్ని చూడగానే అతని మొహంలో నవ్వు విరిసింది. స్ప్రే బాటిల్ పక్కన పడేసి డోర్ దగ్గరకు వచ్చి కిందికి చూశాడు. కీర్తి ఇంకా గది నుంచి బయటికి రాలేదు. తన కోసం డోరు తెరిచిపెట్టి గదిలోనే అటు ఇటు తిరుగుతున్నాడు రాజ్. కాసేపటికి ఒక మధుర పరిమళం అతని నాసికని తాకేసరికి వచ్చేసింది అనుకుంటా అని వెనక్కి తిరిగాడు. కీర్తి వైపు వింతగా చూస్తూ దగ్గరికొచ్చాడు. అతనిచ్చిన చీర కట్టుకొని టవల్ నిండుగా కప్పుకొని వచ్చింది. ఏయ్, ఈ అవతారం ఏంటి? చీర కట్టుకున్నావు కదా, మళ్ళీ ఆ టవల్ ఎందుకు అంటాడు. దీన్ని చీర అంటారా ఎవరైనా? దీనికంటే చేపలు పట్టే వాళ్ళే బెటర్. ఇంత ట్రాన్స్పరెంట్గా ఉందేంటి అంటుంది కీర్తి. నీ అందాలు కనిపించాలి కదా అంటాడు. కీర్తి చిరాగ్గా చూస్తూ మొహం పక్కకి తిప్పుకుంది. రాజు ఒక్కసారిగా టవల్ లాగేసేసరికి కంగారుగా చేతులు అడ్డు పెట్టుకుని వెనక్కి తిరిగి నిలబడింది. వెనక నుంచి తన నడుం వంపలని చూస్తూ తనకి దగ్గరగా జరిగి వీపు మీద ముద్దు పెట్టాడు. తన ఒళ్ళు జల్లుమంది. శరీరమంతా వణుకుతుంటే కదల్లేక అలాగే నిలబడిపోయింది. వెనుక నుంచి తనని గట్టిగా హత్తుకుని మెడవంపులో పెదవులు ఆంచాడు. చాలా సెక్సీగా ఉన్నావు బంగారం అంటాడు. ఇదిగో, ఇలాంటి మాటలు మాట్లాడితే నాకు మండిపోతుంది. సెక్సీ ఏంటి చండాలంగా అంటుంది కీర్తి. ఏయ్, అందులో తప్పేముంది? నా కంటికి నువ్వు అలానే కనిపించావు. అవునవును, తమరి కంటికి అందరూ అలానే కనిపిస్తారు కదా. నేను కూడా అలానే కనిపించటంలో ఆశ్చర్యమే ఉందిలేండి. తమరి పని త్వరగా ముగించుకుంటే నేను వెళ్ళి పడుకోవాలి అంటుంది. పగలంతా నిద్రపోయావు కదా, ఇక ఈ రాత్రి నాది, కమ్ డిన్నర్ చేద్దామంటూ తన చెయ్యి పట్టుకుని టెర్రస్ మీదికి తీసుకువెళ్ళాడు. కీర్తి అయోమయంగా చూస్తూ ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని అడిగింది. మన డిన్నర్ ఏర్పాట్లు ఇక్కడే చేశాను, డిన్నర్ అయిన తర్వాత గదిలోకి వెళ్దామంటాడు. నవ్వుతూ లైట్స్ ఆన్ చేశాడు. చుట్టూ లైట్ వెలుతురులో ఒక రకమైన సుగంధ పరిమళంతో చాలా ఆహ్లాదంగా ఉంది ఆ ప్లేస్. కానీ దాన్ని ఆస్వాదించే పొజిషన్లో లేదు కీర్తి. మధ్యలో ఒక టేబుల్ అందంగా అలంకరించి ఉంది. డిన్నర్తో పాటు వైన్ బాటిల్స్, గ్లాసెస్ కూడా కనిపించేసరికి కీర్తి అసహనంగా రాజు వైపు చూసింది. ఇప్పుడు ఇవి అవసరమా అంటుంది. అవసరమే, అందమైన మగువతో పాటు మందు కూడా తోడైతే ఆ మజానే వేరు. కమ్, మన ప్రోగ్రాంకి లేట్ అవుతుంది మళ్ళీ అంటూ టేబుల్ దగ్గరికి నడిచాడు.
చేసేదేమో విధవ పని, ఏదో దేశసేవ చేస్తున్నట్టు లేటైపోతుందంట. ఛ, వీడినెలా నేను ప్రేమించానో నాకే అర్థం కావటం లేదు. అందుకే అంటారేమో ప్రేమ గుడ్డిది అని. ఆ ప్రేమ నిజంగానే నన్ను గుడ్డిదాన్ని చేసి వీడి మాయలో పడేలా చేసింది అనుకుంటుంది. ఏం ఆలోచిస్తున్నావు రా అని రాజ్ పిలవటంతో ముందుకు వచ్చి అతని ఎదురుగా కూర్చుంది. రాజే స్వయంగా తనకి భోజనం వడ్డించి అతను మాత్రం గ్లాస్లో వైన్ పోసుకున్నాడు. అదేంటి నువ్వు తినవా అని అడుగుతుంది. నా ఆకలి వేరులే, నువ్వు తిను అంటూ వైన్ తాగుతూ ఉంటే కీర్తి ఇంకేం మాట్లాడకుండా నాలుగు ముద్దలు తిని చేయి కడిగేసుకుంది. ఏయ్, మరీ అంత తక్కువ తిన్నావేంటి? ఈ సిచ్యువేషన్లో నాకు ఆకలి కూడా ఉంటుందా? ఏదో బ్రతకాలి కాబట్టి ఆ నాలుగు ముద్దలైనా తిన్నాను అంటుంది కీర్తి. రాజ్ నవ్వుతూ వైన్ తాగుతావా అని అడిగాడు. కోపంగా చూసింది కీర్తి. ఓకే ఓకే, ఏదో టెన్షన్ పడుతున్నావు కదా, కాస్త రిలాక్స్ అవుతావని అడిగాను, దానికే అంత కోపం ఎందుకు అంటాడు రాజ్. ఇది తాగితే టెన్షన్ పోతుందా అని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు కీర్తి, ముసలివాడి దగ్గర నుంచి అప్పుడే మీసాలు మొలిచిన కుర్రాడి వరకు సమస్య ఏదైనా సరే పరిష్కారంగా దీన్నే ఆశ్రయిస్తారు. ఒక్క పెగ్గు గొంతులో పడిందంటే అన్నీ మర్చిపోయి ఒక ఊహాలోకంలో తేలిపోతుంది మనసు అంటాడు. కీర్తి ఆలోచిస్తూ టేబుల్ మీద ఉన్న వైన్ బాటిల్ ఎత్తి పట్టుకుంది. ఏయ్, గ్లాస్లో పోసిస్తా ఉండు అంటాడు. నువ్వు పెట్టే టెన్షన్కి ఒక్క పెగ్గేం సరిపోతుంది అంటూ బాటిల్ మొత్తం ఎత్తి గడగడ తాగేసింది. రాజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. బాటిల్ సగం అయ్యేసరికి కీర్తి ఇక చాలు అంటూ బాటిల్ లాక్కున్నాడు రాజ్. బాటిల్ చూసేసరికి సగానికి పైగా ఖాళీ అయిపోయింది. ఇంత తాగావేంటి అంటూ కీర్తి వైపు చూసేసరికి తలని వెనక్కి వాల్చేసి కళ్ళు మూసుకుని కనిపించింది. రాజ్ నెమ్మదిగా పైకి లేచి కీర్తి అంటూ తన భుజం మీద చెయ్యేశాడు. చలనం లేదు తనలో. ఏమైంది దీనికి, కదలటం లేదు, మత్తులో పడి నిద్రపోయిందా ఏంటి అనుకుంటూ కీర్తి కీర్తి అంటూ తనని లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. కీర్తి ఒక్కసారిగా కళ్ళు తెరిచి బూ అని అరిచేసరికి వెనక్కి పడ్డాడు రాజ్. తను పిచ్చిగా నవ్వుతూ రాజ్ దగ్గరికొచ్చి కాలర్ పట్టుకుని పైకి లేపింది. అప్పటికే తన కళ్ళు మత్తుగా మూతలు పడుతున్నాయి. శరీరం తూలుతుంది. తూలుతూ కింద పడబోతుంటే తన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు రాజ్. కీర్తి ఓకేనా అంటాడు. Not okay. ఏరా నేను కావాలా నీకు అంటుంది. రానా? ఊహుం. ఏరా అన్నాను బే, వినబడలేదా? డౌట్ లేదు దీనికి, ఫుల్లుగా ఎక్కేసింది అనుకుంటాడు రాజ్. అవును, మత్తు మత్తుగా గాలిలో తేలిపోతున్నట్టుంది. నన్నేదో చేస్తానన్నావు కదా, చేయరా చూస్తాను అంటుంది. ఏంటి చేసేది, ముందు కిందికి పదా అంటాడు రాజ్. ఏం మల్లెపూలుంటే గానీ నీకు మూడు రాదా? అవునరా, అసలు రోజు బెడ్ ఎందుకు అలంకరిస్తున్నావు? ఏదో పెళ్లి చేసుకుని పెళ్ళాంతో ఫస్ట్ నైట్కి రెడీ అయ్యేవాడిలా ఈ బిల్డప్లన్నీ ఎందుకు అంటుంది కీర్తి.
నీతో నాకు ఫస్ట్ నైట్ కదే, మన మొదటి కలయిక అంతే అందంగా ఉండాలని అంటాడు. ఓహో, పెళ్ళాం అక్కర్లేదు కానీ ఫస్ట్ నైట్ మాత్రం కావాలా? కట్ చేసేస్తాను ఏమనుకున్నావు అంటుంది. ఏంటది అంటాడు రాజ్. నీ పీకరా, అందరు అమ్మాయిలతోనూ ఇలానే చేస్తున్నావుగా, అందుకే నిన్ను చంపేసి నేను చచ్చిపోతాను అంటుంది. చంపటం ఎందుకు, చావటం ఎందుకు? ఎందుకంటే నా ఎదురుగా నువ్వు వేరే అమ్మాయితో తిరిగితే తట్టుకోలేను, అలా అని నువ్వు లేకుండా బ్రతకలేను, అందుకే ఇద్దరం చచ్చిపోదాం. కత్తెక్కడా? ఆ అక్కడుంది. ఏయ్ నిజంగానే చంపేస్తావా ఏంటి అంటూ తను చాకు తీసుకోబోతుంటే అడ్డుకొని తనని దగ్గరికి లాక్కున్నాడు. రాజ్ లాగిన ఫోర్స్కి అతని కౌగిలిలో ఒదిగిపోయింది కీర్తి. అతని మొహాన్ని తడుముతూ చెంప మీద ముద్దు పెట్టింది. రాజ్ ఆశ్చర్యంగా తన కళ్ళల్లోకి చూశాడు. నీలో ఏదో మాయుందిరా, అదే నన్ను నీ ప్రేమలో పడేసింది. నీకేం కావాలో సూటిగా చెప్పుంటే నీ మీద ఇంత కోపం వచ్చేది కాదేమో. ప్రేమను అడ్డం పెట్టుకుని నన్ను పొందాలనుకున్నావు చూడు, అదే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఎవరూ లేని అనాథ కదా, దీన్నేం చేసినా అడిగేవాడు ఉండడనే కదా నన్ను ఎంచుకున్నావు. నిజమే, నేను అనాథనే, కానీ చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నేను అలా అనుకోలేదు. ఎందుకంటే నాకంటూ ఎవరూ లేరు అనే నిజంతోనే బ్రతికాను. కానీ ఎప్పుడైతే నువ్వు నా లైఫ్లోకి వచ్చావో ఆ క్షణం నాకంటూ ఒక బంధం ఉంది అనే ఆశతో నీతో కలిసి బ్రతకాలనుకున్నాను. ఒక్కటి మాత్రం నిజం ప్రణయ్, మాలాంటి వాళ్ళకి నిజమైన ప్రేమ అనేది ఎప్పటికీ దక్కదు. అది దొరుకుతుందేమో అన్న ఆశతో జీవితాంతం ఎదురు చూసి చూసి చివరికి ఎవరికీ అక్కర్లేకుండానే పోతాం అంటుంది కీర్తి. రాజ్ బాధగా తననే చూస్తూ ఉండిపోయాడు. ఇప్పుడేంటి, నాతో గడపాలి అంతే కదా? నీ చేతుల్లోనే ఉన్నాను, తీసుకుపో, నీకు కావాల్సింది తీసుకో. నువ్వు కోరికతో నన్ను చేరుకున్నా నేను ప్రేమతోనే నీకు అన్నీ ఇస్తాను, తీసుకెళ్ళు అంటూ అతని గుండెల్లో ఒదిగిపోయింది. రాజ్ తనని రెండు చేతులతో ఎత్తుకొని గదిలోకి తీసుకువచ్చాడు. మంచం మీద పడుకోబెట్టబోతుంటే కీర్తి ఒక్కసారిగా వాంతి చేసుకుంది. ఇద్దరి మీద పడటంతో రాజు తనని వాష్రూంలోకి తీసుకెళ్ళిపోయాడు. తనని కింద నిలబెట్టి ఒక చేతితో గట్టిగా పట్టుకుని మరో చేతితో షవర్ ఆన్ చేశాడు. నీళ్లు పడుతుంటే అమ్మో వర్షం అంటూ రాజ్ని హత్తుకుపోయింది కీర్తి. తనకి ఉరుములంటే భయం, అందుకే వీలైనంత వరకు వర్షం పడితే బయటికి రాదు. రాజు తన వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పి స్టూల్ మీద కూర్చోబెట్టి తనని శుభ్రం చేశాడు. చీర తీస్తుంటే అంత మత్తులోనూ చెయ్యి అడ్డు పెట్టేసరికి రాజ్ నవ్వుకుంటూ తన చేతుల్ని తప్పించే ప్రయత్నం చేశాడు. తను ఊహు అంటూ మారం చేస్తుంటే రాజ్ పక్కనే ఉన్న టవల్ తీసి తన భుజాల చుట్టూ కప్పాడు. అయినా సరే తను ఒప్పుకోవటం లేదు. కీర్తి, అల్లరి చేయకు, డ్రెస్ మార్చాలి, లేకపోతే జలుబు చేస్తుంది అంటాడు. అయితే నువ్వు కళ్ళు మూసుకో అంటుంది కీర్తి. ఇంత సిగ్గేంటే నీకు? సరే సరేలే నేను కళ్ళు మూసుకుంటా అంటాడు.
ఇలా కాదు, కళ్ళకి గంతలు కట్టుకో అంటుంది. సరే అంటూ చిన్న క్లాత్ తీసి అతని కళ్ళకి కట్టుకున్నాడు. అప్పుడు చేతులు తీసింది తను. మెల్లగా తన డ్రెస్ మార్చి అద్దం ముందు కూర్చోబెట్టి హెయిర్ డ్రైవర్తో తన జుట్టు ఆరబెట్టాడు. ఈలోపు తను పూర్తిగా మత్తులోకి వెళ్ళి నిద్రపోయింది. తనని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి అతను కూడా డ్రెస్ మార్చుకొని వచ్చి పక్కనే పడుకున్నాడు. కీర్తి ముడుచుకొని పడుకుంది. మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని నాకు దూరం అవ్వాలని ఎలా అనుకున్నావే, నాకు తెలుసు నీ మనసేంటో అనుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టాడు. చిన్న పిల్లల అతని గుండెల్లో ఒదిగిపోయింది కీర్తి. రాజ్ ఆలోచనలతోనే కళ్ళు మూసుకున్నాడు. ఆ తర్వాత కట్ చేస్తే రాజ్కి మెలకు రావటంతో ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. నైట్ ఎంత లేట్ అయినా రోజు ఉదయాన్నే లేచి వర్కౌట్ చేయటం అతనికి అలవాటు. పక్కన కీర్తి ఇంకా నిద్రపోతుంది. నిద్రలో దుప్పటి పక్కకు జరిగిపోవటంతో రాత్రి అతను వేసిన పొట్టి గౌన్లోంచి తన టైస్ అందాలు ఊరిస్తుంటే గుండెల మీద చేసుకుని తల విదిలించాడు. ఎంత క్యూట్గా ఉన్నావో ఈ డ్రెస్లో, నువ్వేమో ఇలాంటి డ్రెస్సులు వేసుకోవు, కానీ పర్ఫెక్ట్ ఫిగర్ నీది, ఏ డ్రెస్ అయినా ఇట్టే సెట్ అవుతుంది అనుకుంటూ చేతితో తాకబోతూ అమ్మో లేచిందంటే గోల చేస్తుంది, వద్దులే అనుకుంటూ దుప్పటి సరిగ్గా కప్పి నవ్వుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి పక్కనే ఉన్న అతని జిమ్ ప్లేస్కి వెళ్ళాడు. కాసేపటికి కీర్తికి మెలకు వచ్చింది. తల బరువుగా అనిపించటంతో తల పట్టుకుని కూర్చుంది. కాసేపు తనకి ఏమీ అర్థం కాలేదు. ఏం జరిగిందా అని బుర్ర గోక్కుంటూ ఆలోచించింది. రాత్రి రాజు మీద పంతంతో విస్కీ తాగటం గుర్తొచ్చి మొహం వికారంగా పెట్టుకుంది. రామరామ, నాతో ఈ పని కూడా చేయించేశాడా? చిచ్చి, పోను పోను నువ్వు కూడా వాడలేనే తయారవుతున్నావు కీర్తి. అవును, రాత్రి ఏమైనా చేసుంటాడా అనుకుంటూ తనని తాను చూసుకుంది. డ్రెస్ మార్చుండటం, బెడ్ మీద పూలు నలిగిపోయి ఉండటం కనిపించేసరికి ఏడుపు మొహం పెట్టుకొని బెడ్షీట్ కప్పుకొని కూర్చుంది. అయిపోయింది, అంతా అయిపోయింది. అంటే రాత్రి అంతా కానిచ్చేశాడన్నమాట. నా పిచ్చిగాని వాడు కావాలనుకున్నది దొరికితే ఎందుకు వదిలిపెడతాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. రాజు వర్కౌట్స్ పూర్తి చేసుకొని గదిలోకి వస్తూ కీర్తి లేచుండటం చూసి గుడ్ మార్నింగ్ బంగారం అంటూ విష్ చేశాడు. తన నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి తన వైపు చూశాడు. ఏడుస్తూ కనిపించింది. కంగారుగా దగ్గరికి వచ్చాడు రాజ్. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ పక్కనే కూర్చున్నాడు. ఏం, నేను ఏడవటానికి కూడా నీ పర్మిషన్ కావాలా? నా ఏడుపేదో నన్ను ఏడు అని అంటుంది. రీజన్ చెప్పి అప్పుడు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఏడు. ఇప్పుడు ఏం కొంపలు మునిగాయి అని ఏడుస్తున్నావు? ఇంకేం కావాలి? ఒక ఆడపిల్లకి ఇంతకన్నా పెద్ద శిక్ష ఉంటుందా? అంతా నా కర్మ అంటుంది కీర్తి. రాజ్ అయోమయంగా చూశాడు తన వైపు. ఏం మాట్లాడుతున్నావే, అసలు ఇప్పుడు ఏం జరిగిందని ఏడుస్తున్నావు అంటాడు. నా ఏడుపు సంగతి నీకెందుకు? నువ్వైతే చాలా హ్యాపీగా ఉన్నావు కదా, నువ్వు కోరుకున్నది దక్కింది అంటుంది.
అదా విషయం. నువ్వు ఒప్పుకునే కదా ఇక్కడి వరకు వచ్చావు, ఇప్పుడు ఏడిస్తే ఎలా చెప్పు అంటాడు. అవును ఒప్పుకునే వచ్చాను, అంత మాత్రాన బాధ లేకుండా ఉంటుందా? నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్ అంటుంది. కీర్తి ప్లీజ్ వెళ్ళు అంటుంది. అరే నేను చెప్పేది విను అంటాడు రాజ్. వెళ్ళమంటున్నానా? భయపడకు, ఏడ్చి ఏడ్చి అలసిపోతే మళ్ళీ రాత్రికి నీ ప్రోగ్రాం క్యాన్సిల్ అవుతుందని నీ భయం అంతే కదా అంటుంది కీర్తి. నేను చెప్పేది వింటావా అంటాడు రాజ్. నేనేమి వినను, వెళ్ళిక్కడి నుంచి అంటుంది. ఎహే నీ గోల నీదే కానీ నా గోడు పట్టించుకోవేంటే? నువ్వు అనుకుంటున్నట్టు రాత్రి ఏమీ జరగలేదు. కీర్తి షాక్ అవుతూ రాజ్ వైపు చూసింది. అబద్ధం చెప్పకు, ఏం జరగకపోతే నా డ్రెస్ ఎందుకు మారింది, బెడ్ మీద పూలెందుకు నలిగాయి అంటుంది. నీ తెలివి ఏడ్చినట్టే ఉంది. పూలు నలిగితే ఏదో జరిగిపోయినట్టా? ఆ పని చేస్తేనే నలగవు, మనం పడుకొని దొర్లినా నలుగుతాయి. పడుకున్నాం అంతే, అంతకుమించి ఎక్స్ వై జెడ్లు ఏమీ జరగలేదు. నువ్వు నీ డౌట్స్, లేచి ఫ్రెష్ అయ్యిరా అంటాడు. మరి నా డ్రెస్ ఎవరు మార్చారు? మార్చింది నేనే, రాత్రి వామిట్ చేసుకున్నావు, శుభ్రం చేసి డ్రెస్ మార్చి పడుకోబెట్టాను అంటాడు. నువ్వు మార్చావా? సిగ్గులేదు, ఒక ఆడపిల్ల డ్రెస్ అలా ఎలా మారుస్తావు అంటుంది. అమ్మ తల్లి, నేనేం చూడలేదు, అంత మత్తులోనూ నా కళ్ళకి గంతలు కట్టుకుంటే కానీ ఒప్పుకోలేదు నువ్వు, నమ్మొచ్చా అంటుంది. నీ కుడి తొడ మీదున్న పుట్టుమచ్చ మీద ఒట్టు అంటాడు. ఆ అదెప్పుడు చూసావు? అంటే నువ్వు కళ్ళకి గంతలు కట్టుకోలేదు అవునా అంటుంది. అబ్బా అంటూ తను కప్పుకున్న బెడ్షీట్ లాగేశాడు. బెడ్ మీద కాళ్ళు ముడుచుకొని కూర్చుందేమో. కంగారుగా పైకి లేచింది. ఆ డ్రెస్ మరీ పొట్టిగా ఉండేసరికి దిండు తీసుకొని అడ్డు పెట్టుకుంది. రాజ్ నవ్వుతూ తన దగ్గరగా వచ్చాడు. ఇప్పుడు అర్థమైందా ఎలా కనిపించిందో అంటాడు. నీకు ఇంకే డ్రెస్ దొరకలేదా అంటుంది. ఈ డ్రెస్కి ఏమైంది? బేబీ డాల్లా ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా? రాత్రి స్పృహలో లేవని వదిలేశాను కానీ ఇప్పుడైతే ఫుల్ టెంప్టింగ్గా కనిపిస్తున్నావు. కాసేపు నా ఎదురుగానే ఉన్నావనుకో, రాత్రి మిస్ అయింది, ఇప్పుడు కంటిన్యూ చేస్తా అంటాడు. కీర్తి కోపంగా చూస్తూ గదిలో నుంచి బయటికి నడిచింది. తన నడకకి అనుగుణంగా ఊగుతున్న డ్రెస్ నుంచి తన బ్యాగ్ అందాలని కనులలో నింపుకుంటున్నాడు. కీర్తి బయటకు వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. మరీ అలా తినేసేలా చూడకరా, చిరాకొస్తుంది అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. రాజ్ నవ్వుకుంటూ టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళాడు. కీర్తి పదిసార్లు బ్రష్ చేసి మందు వాసన రావట్లేదని నిర్ధారించుకున్న తర్వాత శుభ్రంగా స్నానం చేసి చీర కట్టుకుని బయటకు వచ్చింది. అప్పుడే బయట నుంచి అంజీ పిలుపు వినిపించడంతో డోర్ దగ్గరికి వచ్చి ఓపెన్ చేసింది తను. మేడం సార్ లేరా? గదిలో ఉన్నారు, వెళ్ళండి అంటుంది. లేదు మేడం, ఎవరిని లోపలికి రావద్దని సార్ ఆర్డర్, కాస్త పిలుస్తారా? సరే అంటూ రాజ్ గదికి వచ్చింది తను. అప్పుడే ఫ్రెష్ అయ్యి టవల్తో అద్దం ముందు నిలబడ్డాడు రాజ్. కీర్తి గది దగ్గరికి వచ్చి చూసేసరికి బాడీ స్ప్రే చేసుకుంటూ హుషారుగా విజిల్ వేస్తున్నాడు.
అమ్మాయిల్ని పడేయడానికే ఇవన్నీ యూస్ చేస్తాడు అనుకుంటాను. ఆ కండలు చూడు, రాళ్ళు కొట్టేవాడ్లా ఎలా ఉన్నాయో. నా పిచ్చి కానీ రాళ్ళు కొట్టాల్సిన అవసరం వాడికేంటి, తిన్నదరక్క ఇంట్లోనే కరిగించుకుంటారు అనుకుంటూ ఉంటుంది కీర్తి. రాజ్ ప్యాంట్ తీసుకుని డోర్ వైపు చూసేసరికి కీర్తి అతన్ని చూస్తూ కనిపించింది. ఓయ్, ఏంటి అలా చూస్తున్నావు, నచ్చానా అంటూ కన్ను గిట్టుతూ అడిగాడు. అదే కదా నా ప్రాబ్లం అని మనసులోనే అనుకుంటూ తల దించుకొని మీకోసం అంజిగారు వచ్చారు అని చెప్పి వెళ్ళబోయింది. రాజ్ రెండు అడుగుల్లో తనని చేరుకొని చెయ్యి పట్టుకుని లోపలికి లాగాడు. ఆ ఫోర్స్కి తను అతని మీద పడిపోయింది. బిత్తరపోయి చూస్తుంటే రాజ్ నవ్వుతూ అతని పెదవులతో తన పెదవులని లైట్గా టచ్ చేసి వదిలాడు. కీర్తి షాక్తో బిగుసుకుపోయింది. తన గుండె చప్పుడు తనకే వినిపించేంత గట్టిగా కొట్టుకుంటుంటే అలానే రాయిలా నిలబడిపోయింది. రాజ్ నవ్వుకుంటూ తనను వదిలి డ్రెస్ వేసుకునే పనిలో పడ్డాడు. కాసేపటికి తను తేరుకొని పక్కకి చూసేసరికి రాజు షర్టు వేసుకుంటూ దగ్గరికొస్తూ కనిపించాడు. ఇంకా అక్కడే ఉంటే ఏం చేస్తాడో అన్న భయంతో బయటికి పరిగెత్తింది తను. రాజ్ నవ్వుకుంటూ తన వెనకే వచ్చాడు. ఏంటి అంజీ, ఇంత పొద్దున్నే వచ్చావు? మీ నాన్నగారు మీరెక్కడున్నారని అడుగుతున్నారు సార్. ఎన్ని రోజులని మేనేజ్ చేయగలను నేను? ఇప్పుడు ఒక గంటలో మీరు ఫోన్ చేయకపోతే ఊరుకోనని గట్టిగా చెప్పారు. సరే, డాడ్కి నేను ఫోన్ చేసి మాట్లాడతాలే, నువ్వెళ్ళు అంటాడు. ఓకే సార్, రంగమ్మ కాసేపట్లో టిఫిన్ తీసుకొస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు అంజీ. రాజ్ ఫోన్ తీసి ఆన్ చేసి వాళ్ళ నాన్నకి కాల్ చేశాడు. హలో రాజ్, ఎక్కడున్నావు? డాడ్, నేను వెకేషన్కి వచ్చానని చెప్పాను కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? ఇక్కడ నాకు బోర్ కొట్టగానే నేనే తిరిగి వచ్చేస్తాను. ఓకే, మాటి మాటికి ఫోన్ చేసి విసిగించకండి అంటాడు. ఓకే ఓకే, నువ్వు క్షేమంగా ఉన్నావో లేదోనని అడిగాను అంతే. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా? హా, నేను సేఫ్గానే ఉన్నాను. ఇక ఉంటాను. సరే, టేక్ కేర్. ఫోన్ కట్ చేసి పక్కకి తిరిగేసరికి కీర్తి ఎదురుగా కనిపించింది. తన మొహం చూడగానే నవ్వు చేరింది అతని మోములో. హాయ్ బంగారం, ఏంటి ఆకలిస్తుందా? ఫైవ్ మినిట్స్ టిఫిన్ వచ్చేస్తుంది అంటాడు. నిన్నొక విషయం అడగొచ్చా అంటుంది కీర్తి. ఏంటి? నేను కావాలని పట్టుబట్టి మరీ ఇక్కడికి తీసుకొచ్చావు, కానీ ఎందుకని నన్ను ముట్టుకోవట్లేదు అంటుంది. చూడు బంగారం, శృంగారం అనేది ఒక మధురానుభూతి. ఇద్దరూ ఇష్టపూర్వకంగా దగ్గరైతే ఆ ఫీలే వేరు. నువ్వు నీ పూర్తి ఇష్టంతో నాకు దగ్గరవ్వాలనేది నా ఆశ. అంటే మొదటిసారి నువ్వు నాకు ఇచ్చిన ముద్దులా అన్నమాట. ఆ ముద్దు పెట్టేటప్పుడు నీలో ఏ ఫీలింగ్స్ అయితే చూశానో అవి మళ్ళీ నీలో కనిపించినప్పుడే నేను ప్రొసీడ్ అవుతాను అంటాడు.
అది నేను ప్రేమతో పెట్టిన ముద్దు. ఎప్పుడైతే నీ ప్రేమ అబద్ధమని తెలిసిందో ఆ క్షణమే నా మనసు, నా ఫీలింగ్స్ చచ్చిపోయాయి. తిరిగి కలగడం జరగదు అంటుంది కీర్తి. జరిగేలా నేను చేస్తాను కదా అంటాడు. చూడు, నీతో వన్ ఇయర్ గడపాలని కండిషన్ పెట్టావు. నా తప్పు లేకుండా నేను నీ దగ్గరకు వస్తున్నాను. నువ్వు దూరంగా ఉంటే అది నా తప్పు కాదు. గడువు ముగిసేలోపు నీకు కావాల్సింది నీకు దక్కినా దక్కకపోయినా నాకు అనవసరం. డాక్యుమెంట్స్ ఇచ్చేయాలి, అలాగే నన్ను పంపించేయాలి అంటుంది కీర్తి. ఏంటి ఈ వన్ ఇయర్ నా మీద ఫీలింగ్స్ బయట పెట్టకుండా ఉండగలనని అనుకుంటున్నావా అంటాడు రాజ్. చెప్పానుగా నీ మీద ఫీలింగ్స్ అనేవి ఇక కలగవని అంటుంది. సరే చూద్దాం, కానీ ఒక్కటి మాత్రం చెబుతున్నా, నీ ఫీలింగ్స్ బయటపడిన క్షణం ఈ ప్రపంచంలో ఎవ్వరాపినా నేను ఆగను, నిన్ను సొంతం చేసుకుని తీరుతాను అంటూ ముందుకు వంగాడు. కీర్తి కంగారుగా వెనక్కి జరిగింది. ఆల్ the best, ఈ రకంగా ఆయన నీ నుంచి తప్పించుకునే అవకాశం ఇచ్చినందుకు thanks అంటూ మూతి తిప్పుతూ లోపలికి వెళ్ళిపోయింది. రాజ్ తనలో తానే నవ్వుకుంటాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.